ఎస్పెషల్లీ హస్బెండ్స్ కి చెప్పేదన్నా, వైఫ్లు మనకంటే కొంచెం ఎమోషనల్లీ వీక్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎంత వైఫ్ గానీ, జాబ్ చేస్తున్న వైఫ్ గానీ, ఏవైనా గానీ, హస్బెండ్ కంటే వైఫ్ సర్కిల్ చాలా చిన్నది.
హ్మ్. హ్మ్.
హస్బెండ్ వచ్చినాక ఆల్మోస్ట్ వైఫ్ లకి హస్బెండే మెయిన్ సర్కిల్ అయిపోతాడు.
కరెక్ట్.
బట్ హస్బెండ్ మాత్రం బయట తిరుగుతూ ఉంటాడు. సో ఎందుకంటే హస్బెండ్ కి వైఫ్ కంటే మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో వైఫ్ కి ఏంది అని అంటే హస్బెండ్ పైన ప్రేమ ఇంకా చిన్న క్లోజ్ అయిపోతుంది. నీకు సర్కిల్ క్లోజ్ అయినప్పుడు ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి, సర్కిల్ పెద్దగా ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నా పాయింట్ ఏంటంటే హస్బెండ్ ఏం చేయాలంటే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవన్నీ చెప్పకుండా, నీకంటూ నిన్ను నమ్మి నీ వైఫ్ నీ ఇంటికి వచ్చింది కాబట్టి ఆమె బాధపడకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ అన్న.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
నీ దగ్గర డబ్బు ఉండని ఉండకపోని అట్లీస్ట్ ఆమె మూడ్ ని బట్టి, ఆమె మూడ్ బాగాలేదనుకున్నా వాళ్ళు ఏం కోరుకోరన్న, మనం పక్క నుండి నేనున్నా నీకు, లేదంటే వాళ్ళని ఒక 2 నిమిషాలు నవ్వించగలిగితే చాలన్న.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో అసలు టైమే సరిగా దొరకట్లేదు కలిసి ఉండడానికి.
కరెక్ట్.
ఆ ఉన్న కొద్దిసేపు ఏవో ప్రాబ్లమ్స్ మాట్లాడుకుని గొడవ పడే కంటే ఉన్న కొద్దిసేపు ప్రశాంతంగా గడపడానికి టైం చూస్తే చాలన్న.
హ్మ్. హ్మ్.